సప్తచండి మధు కైతభ వధ దేవీ మహత్యం. సృష్టిలో విశ్వేశ్వరుడు యోగ నిద్రలో ఉన్నప్పుడు విశ్వం సంతోషముగా, శాంతిగా, అద్భుతమైన స్వర్ణ కాంతిలో కవచమై ఒక దే దేదీప్యమాన్యమైన వాతావరణంతో మునిగిపోయింది. ప్రతి తార, ప్రతి గ్రహం సుస్పష్టంగా మెరిసిపోతుంది. ఆకాశమంతా స్వచ్ఛమైన ఆభరణాల్లా ప్రకాశిస్తుంది. అప్పుడే మధు కైతభ అనే రాక్షసులు చీకటి మబ్బుల పొరలలో మసలినట్లుగా సృష్టిలో ఉదయమై విశ్వాన్ని కవర్ చేస్తూ భయంకరమైన ఉత్సాహంతో ప్రదర్శనమయ్యారు. వారి చెమటల చూపులు అగ్నిగుండాల కాంతి విశ్వం మొత్తం కదిలించేలా భయంకరమైన శక్తి ప్రదర్శించాయి. వీరు దేవతల జ్ఞానములను, వెలుగు రంగు వెదలను దొంగిలించి సృష్టిని కలవరపెట్టడం ప్రారంభించారు. వెదలు పరిమాణంలో స్వర్ణ కాంతిలో కాంతిమంతమై ఆకాశమంతా ప్రతిబింబిస్తుంది. సృష్టిలోని ప్రతి జీవి ఆశ్చర్యంతో, భయంతో ఆ దృశ్యాన్ని చూశారు. విశ్వేశ్వరుడు తన యోగ నిద్రను విరమించి గాఢంగా ప్రార్థించాడు. హృదయం నుండి ఉప్పొంగే శక్తి స్వర్ణ కాంతి మహాదేవికి చేరుతుంది. ఆ కాంతి ఒక శక్తివంతమైన కాంతివంతమైన జ్యోతి రూపంలో ప్రదర్శనమవుతుంది. విశ్వం లోకాల్లో సకల జీవులలో దివ్య భావాన్ని ప్రసారిస్తుంది. మహాదేవి తన మహాశక్తి సహా ప్రతి భుజంలో దివ్య ఆయుధాలను పట్టుకుని సింహం పైన కూర్చొని పరమ శక్తిగా ప్రకాశవంతంగా ప్రత్యక్షమైంది. ఆమె ముఖంలో కరుణ, దృఢమైన శక్తి మరియు సమతౌల్యం ప్రతిఫలిస్తుంది. సింహం గర్జనతో భూమి కంపించింది.
ప్రతి దృశ్యం కాంతివంతంగా, శక్తివంతంగా దర్శనమిచ్చింది. రాక్షసులపై యుద్ధం ప్రారంభమై త్రిశూలం, చక్రం, ఖడ్గం వంటి దివ్య ఆయుధాలతో దాడులు, శక్తి సందులు, కాంతి మరియు చీకటి మబ్బుల మధ్య ఘోర యుద్ధం మొదలైంది. ప్రతి ఆగ్రహం, ప్రతి దాడి సృష్టిని భయంకరంగా కానీ దివ్యంగా కదిలిస్తుంది. మహాదేవి రాక్షసులపై చివరి దాడి చేసి మధు కైతభలను ధ్వంసం చేసింది. వెదలు తిరిగి తమ స్థానంలో వచ్చాయి. విశ్వం సకలంగా శాంతితో, స్వర్ణ కాంతితో కవచమై మళ్ళీ సకల జీవులకి భక్తి, ఆనందం ప్రసాదించింది. విశ్వేశ్వరుడు యోగనిద్రలో సంతోషంగా సేద్యమయ్యాడు. ఆ దృశ్యం అంతా శాంతియుతంగా పర్వతాల లాంటి స్థిరత్వంతో ప్రతి జీవి హృదయంలో దేవి శక్తి ప్రతిబింబింప చేయబడింది. ఆ శాంతి, ఆ కాంతి, ఆ భక్తి ప్రతి దృశ్యంలో నిలిచిపోయింది. విశ్వం మళ్ళీ సకల ధర్మంతో పరిపూర్ణమై ఉంది. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః.